హలో మూవీ లవర్స్, నమస్తే. గుంటూరు కారం, ఎస్, ఈ సినిమా కోసం అందరం వెయిట్ చేస్తున్నాం. ఇక 2 రోజుల్లో జనవరి 12న సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. మహేష్ అన్న ఇంకా త్రివిక్రమ్ కాంబినేషన్లో, అంటే త్రివిక్రమ్ అంటే మనం గురూజీ అంటాం, మహేష్ అన్న ఇంకా గురూజీ కాంబినేషన్లో ఇది మూడో సినిమా. అందరం వెయిట్ చేస్తున్నాం. ఈ సినిమా నుంచి వచ్చిన పాటలు కానీ మహేష్ అన్న స్టెప్స్ కానీ అదరగొట్టేశారండి, అన్నీ ఎక్సలెంటే. చెప్పాలంటే విడుదల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో గుంటూరు కారం సినిమా నిర్మాతలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. టికెట్ల రేట్లను పెంచుకోవడానికి అనుమతిని కూడా ఇచ్చింది. అలాగే సినిమా విడుదల రోజైన జనవరి 12వ తేదీన అర్ధరాత్రి దాటిన తర్వాత 1 గంటకు బెనిఫిట్ షోను ప్రదర్శించడానికి కూడా పర్మిషన్ జారీ చేసింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లో టికెట్ ఒక్కింటికి 65 రూపాయలు, ఇంకా మల్టీప్లెక్స్లో 100 రూపాయల చొప్పున పెంచుకోవచ్చని కూడా పర్మిషన్ ఇచ్చేసింది. ఇక వారం రోజుల పాటు అంటే 12 నుంచి 18వ తేదీ వరకు ఈ పెంచిన టికెట్లు అమల్లో ఉంటాయి. అలాగే ఈ వారం రోజుల పాటు కూడా రోజు 6 షోలను ప్రదర్శించడానికి అనుమతులను కూడా లభించాయి. ఇక దీని ప్రకారం చూస్తే తెల్లవారుజామున 4 గంటలకే మొదటి ఆట మొదలవుతుంది. ఇక గుంటూరు కారం సినిమా విడుదల రోజున hyderabad నెక్లెస్ రోడ్లోని ప్రసాద్ ఐమాక్స్ మల్టీప్లెక్స్ థియేటర్ ఓ సరికొత్త చరిత్రను సృష్టించడానికి ఏర్పాట్లు పూర్తి చేసింది. విడుదల రోజున ఈ మల్టీప్లెక్స్ లో ఏకంగా 41 షోలు ప్రదర్శించడం జరగబోతోందట. ఈ మల్టీప్లెక్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ స్థాయిలో షోలను వేయబోతుండడం ఇదే తొలిసారి. 12వ తేదీన ప్రసాద్ ఐమాక్స్ లో ఉన్న అన్ని స్క్రీన్లలో కూడా రోజంతా గుంటూరు కారం సినిమానే ప్రదర్శిస్తారు. ఇది ఆల్ టైమ్ రికార్డ్. ప్రస్తుతం ఈ మల్టీప్లెక్స్ లో Salaar part 1 ceasefire, Dunki, Animal, Aquaman, Devil ఇంకా హాయ్ నాన్న సినిమాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక గుంటూరు కారం విడుదలైన రోజు అవేవి ఉండవు. అన్ని స్క్రీన్లలోనూ గుంటూరు కారమే ఉంటుంది. ఇంకా అన్ని స్క్రీన్లలో మన మహేష్ అన్న డ్యాన్సులు, మాస్ అపీరెన్స్ కనిపిస్తుంది. ఎంజాయ్ చేసేదానికి సిద్ధంగా ఉందాం. ఈ గుంటూరు కారం సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.